హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోలో చూసినట్లయితే మీకే అర్థమవుతుంది ఇంట్లోనే cupcakes ఎంత స్పాంజీగా వచ్చినాయి అనేది. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోండి. మీరు దీన్ని ఎగ్లెస్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ ఎగ్ ప్లేస్లో పావు కప్పు వరకు పెరుగును తీసుకోండి. ఎగ్ బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా విస్కర్తో కానీ హ్యాండ్ బెండర్తో కానీ బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు వరకు పంచదారని వేసుకోండి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో తీసుకోండి, అప్పుడు మనకి cupcakes బాగా కుదురుతాయి. 1 టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకొని ఈ షుగర్ అనేది బాగా కరిగిపోయేంత వరకు బీట్ చేసుకోండి. ఈ షుగర్ కరిగిపోయి మనకి బ్యాటర్ అంతా ఫ్లఫీగా రావాలి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం పాటు ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఈ బీటర్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పాచులాని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బౌల్కి అంచులకు ఉన్న బ్యాటర్ని ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ బౌల్లో ఒక జల్లెడిని పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోండి. మీకు బేకరీ స్టైల్లో cupcakes కావాలనుకుంటే మైదా పిండిని వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు Baking పౌడర్ని కూడా వేసుకొని ఈ పిండిని జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒక స్పాచులాని తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఉండలేం లేకుండా బ్యాటర్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పాలను వేసుకోండి. పాలను మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనం కలుపుకునేదంతా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ ఉన్నారంటే మనకి ఉండలేం లేకుండా ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా బ్యాటర్ అనేది ఈ విధంగా తయారవుతుంది. మనకి కప్ కేక్స్కి బ్యాటర్ అనేది రెడీ అయింది.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బ్యాటర్ని నేనైతే సిలికాన్ మౌల్డ్లోకి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేనట్లయితే స్టీల్ గ్లాసుల్లో కానీ స్టీల్ గిన్నెల్లో కానీ ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండిని చల్లుకొని తీసుకోండి. నేనైతే ఇక్కడ సిలికాన్ మౌల్డ్తో పాటు పేపర్ గ్లాసులను కూడా తీసుకున్నానండి. పేపర్ గ్లాసుల్లో కూడా మనం కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి సగానికి వరకు బ్యాటర్ని ఫిల్ చేసుకొని 1కి 2 సార్లు కింద ట్యాప్ చేశారంటే సరిపోతుంది. మీరు గ్యాస్ మీద ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులోకి వైర్ స్టాండ్ పెట్టుకొని పైన మూతతోటి క్లోజ్ చేసుకొని 5-7 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ అనేది చేసుకోండి. నేను ఇక్కడ ఓవెన్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఓవెన్లో కూడా 180 డిగ్రీస్ వరకు ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు మనం ప్రీ హీట్ అనేది చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి కప్ కేక్స్ని అరేంజ్ చేసుకోండి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత 7 నిమిషాలు ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్లోకి దీన్ని పెట్టుకోండి. ఇలా అరేంజ్ చేసుకున్న ప్లేట్ని గ్యాస్ మీద కూడా సేమ్ ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి ఇదే విధంగా పెట్టుకోవచ్చు. సిలికాన్ కప్ కేక్స్ని పేపర్ ప్లేట్లను కూడా మనం గ్యాస్ మీద యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం 20 నుంచి 25 నిమిషాల పాటు 180 డిగ్రీస్ వద్ద మనం బేక్ చేసుకోవాలి. గ్యాస్ మీద బేక్ చేసుకుంటున్నప్పుడు 15 నుంచి 20 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని బేక్ చేసుకోవాలి. Cupcakes బేక్ చేసుకుంటున్నప్పుడు 15 నిమిషాల తర్వాత కంపల్సరీ చెక్ చేసుకోవాలి. కేక్స్ అనేవి త్వరగా బేక్ అవుతాయి. ఓవెన్లో అయితే నాకు 25 నిమిషాలు పట్టిందండి Cupcakes బేక్ అవ్వడానికి. 25 నిమిషాలప్పుడు ఈ విధంగా ట్రేని బయటికి తీసి ఒకసారి నైఫ్తో కానీ టూత్ పిన్తో కానీ టెస్ట్ చేసి చూడండి. మనకు పిండేం అంటుకోకుండా వచ్చిందంటే ఇవి చక్కగా బేక్ అయినట్లు అర్థము. మిడిల్లో ఈ విధంగా గుచ్చి చూసారంటే నైఫ్కి ఈ విధంగా ఏం అంటుకోకుండా వచ్చినట్లయితే చక్కగా బేక్ అయినాయి అని అర్థము. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా డిమోల్డ్ చేయొచ్చు అండి. ఇవి సిలికానివి కాబట్టి మనకి ఏం అంటుకోకుండా ఈజీగా ఈ విధంగా డిమోల్డ్ అవుతాయి. చూసారు కదా ఎంత చక్కగా బేక్ అయిందో, చాలా ప్లఫీగా అనేది కేక్స్ వచ్చినాయి. మీద కూడా సేమ్ ఇలాగే 15 నిమిషాల తర్వాత టూత్ పిన్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసి చూడండి. పిండేం అంటుకోకుండా వచ్చేంత వరకు మీరు బేక్ చేసి తీసుకోండి. కప్ కేక్స్ని మీరు స్టీల్ గిన్నెల్లో ప్రిపేర్ చేస్తున్నట్లయితే మాత్రం పూర్తిగా చల్లారేంత వరకు డిమోల్డ్ అనేది చేయొద్దండి. కేక్స్ వేడిగా ఉన్నప్పుడు డిమోల్డ్ చేశారంటే బ్రేక్ అయిపోతాయి. ఈ Cupcakes recipe వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ Cupcakes recipe నచ్చినట్లయితే ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్కి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.